Malkajgiri parliament నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి etela rajender నేడు ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈటెల తన నియోజకవర్గ బాధ్యతలు మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ అభ్యర్థుల విజయం కోసం ప్రచారం చేస్తున్నారు. నేడు మెదక్లో కేంద్ర హోంమంత్రి, బీజేపీ సీనియర్ నేత అమిత్ షా భారీ బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభలో ఈటెల పాల్గొన్నారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ మూడవసారి మోదీని ప్రధానిగా చేస్తే దేశం మరింతగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. మెదక్ పార్లమెంటరీ అభ్యర్థి రఘునందన్ రావుకు ఓటు వేసి గెలిపించాలని అక్కడ ప్రజలను etela rajender కోరారు. అమిత్ షా బహిరంగ సభ తర్వాత etela rajender వరంగల్ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. ఆరూరి రమేష్ ని గెలిపించి వరంగల్ అభివృద్ధికి బాటలు వేయండి అంటూ స్థానిక ఓటర్లకు విజ్ఞప్తి చేసిన ఈటెల, బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే తెలంగాణకు మరిన్ని నిధులు మరియు ప్రాజెక్టులు తీసుకువస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ వచ్చి 6 నెలలు కాకుండానే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటూ ఈటెల విమర్శించారు. రోజు చివర్లో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని నాగోల్లో etela rajender రోడ్ షో నిర్వహించారు. భారీ ఎత్తున ఓటర్లు మరియు నాయకులు నాగోల్ రోడ్ షోలో పాల్గొన్నారు. తాను గెలిస్తే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంను దేశంలోని నెం.1 నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తాను అంటూ హామీ ఇచ్చారు. ప్రధానిని మూడోసారి ప్రధానిగా చేయడమే ప్రతి బీజేపీ కార్యకర్త లక్ష్యమన్నారు. ఎన్నో ఏళ్ల అయోధ్య రామాలయ కలను ప్రధాని మోదీ నెరవేర్చారన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలను ప్రధాని మోడీ తీసుకోబోతున్నారన్నారు. కనుక మూడోసారి ప్రధానిగా మోదీ బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈటెల రోడ్ షోలో పేర్కొన్నారు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.